కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు. రచన ఉమాదేవి. కుశలమా నీకు కుశలమేనా? అల్లరిగా అడుగుతున్నాడు ప్రశాంత్ ఫోన్లో. ఆహా, నిక్షేపంగా ఉన్నాను. ఆంగ్ల శిక్షణేమో కానీ హాయిగా అన్నీ సమయానికి అందుతున్నాయి. లేవగానే టీ, కాఫీలు, ఆపై ఎనిమిదింటికల్లా టిఫిన్, ఆ తర్వాత క్లాస్, అంతలో టీ, మధ్యలో భోజన విరామం, మధ్యాహ్నం క్లాసులో మళ్ళీ టీ, సాయంత్రం ఆరు గంటలకు టీ, స్నాక్స్, రాత్రి డిన్నరు. వండక్కర్లేదు, వార్చక్కర్లేదు. ముఖ్యంగా తినండి తినండి అంటూ ఎవరినీ బతిమాలనక్కర్లేదు. స్వర్గం ఇక్కడే ఉన్నది పెంకెగా జవాబిచ్చింది బృంద. మేమైతే ఊహించనంత సంతోషంతో తూగిపోతున్నాం. త్వరగా లెమ్మనే పోరు లేదు. స్నానం రెండు మూడు రోజులకొక్కసారి చేసినా అడిగేవారు లేరు. ఇన్ రోజు ఇంటి టిఫిన్లతో బోరు కొట్టి నేను పిల్లలు ఉడిపి హోటల్ రుచులన్నీ చవి చూస్తున్నాం. ఇదే తినమని పోరు పెట్టేవారు లేరు. అన్నిటికీ ఆంక్షలు పెట్టేవారు లేరు. నిజంగా అంత ఆంక్షలు పెట్టి బాధించానా? చిన్నబుచ్చుకుంటూ అడిగింది బృంద. ఏయ్ బృందా, నీ అల్లరికి నా అల్లరి చెల్లు, అంతేకాని చిన్నబుచ్చుకోవడాలు లేవు శ్రీవారితో మనసారా మాట్లాడుకున్నది బృంద. అంతలో గేటు దగ్గర ఎవరో స్త్రీ గొంతు చాలా హెచ్చు స్థాయిలో వినపడుతుంటే కిటికీలోంచి కిందికి తొంగి చూసింది. గేటు దగ్గర ఒక ఆమె ఎవరో వార్డన్తో, వాచ్మెన్లతో పెద్దగా వాదిస్తున్నది. గేటు కవతల ఆటో ఆగి ఉంది. దానిలో ఆమె లగేజీ కనిపిస్తున్నది. ఆమె వెంట ఐదేండ్ల బాబు కూడా ఉన్నాడు. నిన్నటితో బ్యాచ్కి సరిపడా అభ్యర్థులు వచ్చేశారని, కొత్తగా ఇంకెవరు వచ్చినా తీసుకోరని చెప్పేశారు. ఆలస్యంగా వచ్చారని ఉదయం ఒకరిని తిప్పి పంపేశారు కూడా. నాలుగు దక్షిణాది రాష్ట్రాల నుండి ఉపాధ్యాయులను ఆహ్వానించి వచ్చిన వారికి ఇక్కడ రెండు నెలలు ఆంగ్ల భాషపై శిక్షణనిస్తారు. ఈసారి అనుకున్న దానికంటే ఎక్కువ సంఖ్యలో అభ్యర్థులు వచ్చారని, రాష్ట్రానికి ఇరవై మంది చొప్పున ఎనభై మందితో కొత్త బ్యాచ్ ప్రారంభిస్తున్నామని నిన్న చెప్పారు. అయినా కొత్తగా మరో ముగ్గురు వస్తే చేర్చుకున్నారు కూడా. మరి వాళ్ళ ఈమెను ఎందుకు అభ్యంతర పెడుతున్నారో తెలియదు అనుకున్నది బృంద. రాను రాను ఆమె స్వరం మరింతగా పెరుగుతున్నది. ఆటోలో నుంచి లగేజీ దింపేసి లోపల పెట్టింది. గేటులోంచి దూసుకుని లోపలికి వచ్చేసింది. ఆటో వాణ్ణి తిప్పి పంపేసింది. అక్కడే నుంచొని ఫోన్లో ఎవరెవరితోనో మాట్లాడింది. మొత్తానికి ఓ అరగంటకు ఆమె పైకి రానే వచ్చింది.
Who is that? ఓ Kerala ఆమె అడిగింది. సంబడీ ఫ్రమ్ ఆంధ్రా చెప్పింది. అందులో ఏ అర్థం ధనించలేదనే భావించాలి. ఆ క్రొత్తగా వచ్చినావిడది ఎంత పెద్ద గొంతో! మా రూంలోకి మాత్రం వద్దు కర్ణాటక ఆవిడ అన్నది. అమ్మో! ప్రతిదానికి గొడవ పెట్టుకునేటట్లు ఉంది. మా రూంకి మాత్రం వద్దు ఓ తమిళ టీచరు అన్నది. ఇలా ఎవరికి వారు మా రూంలోకి మాత్రం వద్దు, మా రూంలోకి మాత్రం వద్దు అని వాళ్ళల్లో వాళ్ళే గుసగుసగా అనుకుంటున్నారు. ఆమె పెట్టే బేడ పిల్లాడ్ని పట్టుకుని నుంచొని అందరి వంకా చూస్తున్నది. ఎవరూ ఆమెను తమ రూంలోకి ఆహ్వానించలేదు. ఎవరికి వారు మౌనంగా నిష్క్రమించారు. బృందా వెళ్ళి రండి, నా పక్క బెడ్ ఖాళీగా ఉన్నది అన్నది. ఆమె ముఖము సంతోషంతో విప్పారింది. Thanks అండి అంటూ వచ్చి లగేజ్ పెట్టుకున్నది. బృందా సహాయం చేసింది. అలసిపోయినట్లున్నారు, ముందు స్నానం చేసి రండి అన్నదే తడవుగా బాబుకి స్నానం చేయించి తను స్నానం చేసింది. తను సుధీర అని చెప్పుకుని బృందను పరిచయం చేసుకున్నది. రండి డైనింగ్ హాల్కి వెళ్దాం అన్నది బృంద. ఆమె ఎన్ని గంటలు ప్రయాణం చేసి వచ్చిందో, ఎంత ఆకలితో ఉందో ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లుగా కదిలి వచ్చింది. డైనింగ్ హాల్లో బాబు గురించి ప్రస్తావన వచ్చింది. కొలీగ్స్ అంతా మీ బాబేనా, మీతో పాటే ఉంటాడా, మేడంతో మాట్లాడారా, ఆమె పర్మిషన్ ఇచ్చారా, బాబుకి ఫ్రీయేనా లేక మీరు పే చేస్తారా, వార్డెన్స్, బాయ్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పింది సుధీర చివరకు. వాళ్ళు పెట్టలేకపోతే నేనే పే చేస్తాను సరేనా చాలా పెద్ద స్వరంతో చెప్పింది. ఆమె స్వరం విని భోజనం చేస్తున్న వాళ్ళంతా ఉలిక్కిపడి ఆమె వంక చూశారు. సుధీర అసలు పట్టించుకోలేదు. బాబుకి శ్రద్ధగా భోజనం తినిపించసాగింది. భోజనమయ్యాక గదిలోకి వచ్చాక వివరాలు చెప్పింది. తను చీరాల నుండి వచ్చానని, ఇంగ్లీష్ అంటే ఎంతో ఆసక్తి అని, ఏదో నేర్చుకోవాలన్న తపనతో వచ్చానని, బాబుని చూసుకోవడానికి ఇంట్లో వేరెవ్వరూ లేరని చెప్పింది. బృందా కూడా మీ వారేమి చేస్తుంటారు, ఆయన చూసుకోవచ్చుగా లాంటి ప్రశ్నలేమీ వెయ్యలేదు. సుధీర అలసిపోయి నిద్రపోయింది. ఉదయం చెప్పింది, నేను పనిచేసేది చాలా చిన్న పల్లెటూరులో. మా ఎంఈఓ గారిని కలిసి సంబంధిత పత్రాలన్నీ ఇచ్చి వచ్చేసరికి ఓ రోజు ఆలస్యమైంది ట్రైనింగ్కి. రమ్మని వీళ్ళు పంపిన ఉత్తర్వుల ప్రకారమే కదా వచ్చాను. దాదాపు ఇరవై గంటలు ప్రయాణం చేసి వచ్చాక వెనక్కి వెళ్ళమంటే ఎలా వెళతాను చెప్పండి అన్నది సుధీర. నిజమే కదా అనిపించింది బృందాకి. త్వర త్వరగా సిద్ధమై డైరెక్టర్ గారిని కలిసి తను వెనక్కి ఎందుకు వెళ్ళాలని నిలదీసింది సుధీర. తన బాబుకి వాళ్ళు ఆశ్రయం ఇవ్వవచ్చు ఇవ్వవచ్చునంటూ మార్గదర్శకాలను కూడా చూపించింది. డైరెక్టర్ ఆమె ఉండటానికి ఒప్పుకున్నాడు. సుధీర స్థిమితపడింది.
ఆ రోజు నుంచి అన్నిటా తనకేం కావాలన్నా అదే స్వరంతో సాధించుకోవడంతో ఆమెంటే అందరికీ ఓ విముఖత ఏర్పడింది. అంతవరకు షెడ్యూల్ ప్రకారం తరగతులు జరిగినా జరగకున్నా ఎవరూ ఏమీ పట్టించుకునేవారు కాదు. కానీ సుధీర చేరిన మూడో రోజే టైం టేబుల్ ప్రకారం లాంగ్వేజ్ ల్యాబ్ క్లాసు ఎందుకు నిర్వహించట్లేదంటూ నిలదీసింది. లైబ్రరీ పుస్తకాల గురించి కూడా అలాగే అడిగింది. క్లాస్లో కూడా వాళ్ళు వేగంగా చెబుతూ ఉంటే ఆనకట్ట వేసేది. చూడండి మేడం, ఇంగ్లీష్ మీ మాతృభాష కాదు, మా మాతృభాష కూడా కాదు. మీరు ఇక్కడ ఫ్యాకల్టీ, మేమంతా ట్రైనీస్. మీ టాలెంట్ ప్రకారం కాకుండా మేము ఫాలో అయ్యే స్పీడ్లో వివరంగా చెప్పండి పెద్ద స్వరంతో అనేది. ఒక్కొక్కసారి బాబు బయట నుంచొని పెద్దగా ఏడ్చినా లేచి వెళ్ళేది కాదు. లెక్చర్ పూర్తి విన్నాకే వెళ్ళేది. ఒక్కొక్కసారి బాబుపై అంతులేని ప్రేమ చూపించి ముద్దులతో ముంచెత్తేది. మరోసారి విపరీతంగా కొట్టేది. సుధీరను పరిశీలించడం బృందాకు ఒక వ్యాపకమైపోయింది. మెల్లమెల్లగా బృందాకి సుధీరకి మంచి స్నేహం కుదిరింది. సుధీర ఓ రోజు అన్నది, నా జీవితంలో నన్నింత ఆప్యాయంగా పలకరించింది మీరే అని. అలా ఎందుకనుకుంటున్నారు? ప్రేమ స్నేహం ఇచ్చిపుచ్చుకోవడంలోనే ఉంటుంది. మనము ఎంత ఇస్తే అంత పొందవచ్చు. సుధీర పగలబడి నవ్వింది. మీరు నవలలు బాగా చదువుతారా అని అడిగింది. బృంద చిన్నబోయింది. లేదు బృంద, ఈ వాక్య నేను చాలాసార్లు విన్నదే కానీ అన్నిసార్లు అందరి జీవితాలకు అన్వయించదు అన్నది సుధీర. సరే, ఎందుకు అన్వయించదో బాబు భోజనమయ్యాక నువ్వే చెప్పాలి సుధీర అన్నది బృంద. అలాగే ముక్తసరిగా అన్నది సుధీర. ఒక పనసపండు చెట్టు కింద సిమెంటు చట్టాల మీద కూర్చున్నారు ఇద్దరు. సుధీర, నీ కళ్ళు చాలా బాగుంటాయి, పైగా తలకు పోసుకున్నావేమో, ఈ వెన్నెల్లో భలే బాగున్నావు సుమా అన్నది బృంద. సుధీర కళ్ళల్లో నీళ్లు. నన్ను నా అందాన్ని మెచ్చుకున్న ఏకైక వ్యక్తివి నువ్వే. నేను చాలా అందంగా ఉన్నానని అది నువ్వు మాత్రమే గమనించి కితాబిచ్చావని కాదు, ఈ కన్నీళ్లు నా గురించి ఆలోచించే ఓ తోడు దొరికిందని, నాకు కాస్త గుర్తింపు దొరికిందన్న సంతోషంతో. అయినా ఇప్పటిదాకా నా అందాన్ని పొగిడిన వారే లేరు. సుధీర నవ్వింది. అబద్ధం, నీ అందాన్ని పొగిడిన మరో వ్యక్తి కూడా ఉండి ఉండాలి. అంత అదృష్టం లేదు. కట్నం కుదిరి కుటుంబం నచ్చితే చాలు, ఏ చెక్క పేడుకో తాళి కట్టమన్నా కట్టే వ్యక్తిత్వం లేని పెళ్లి కొడుకుల వర్గానికి మా ఆయన ప్రతినిధి. పగలబడి నవ్వింది. సరే, పెళ్లి ఎలా చేసుకున్నా ఆ తర్వాతైనా అమ్మాయి అందం నచ్చి ఉండాలి కదా. నచ్చే ఉంటుంది. చాలా ఉబలాట పడుతూ నా చుట్టూ తిరిగేవాడు. నేను అదంతా నాపై ప్రేమ అన్న అమాయకత్వంలో చాలా రోజులు గడిపాను.
ఈ మాటలతో స్పష్టమైంది సుధీర తన భర్తతో కాపురం చేయటం లేదని. తన జీవితంలో చెప్పలేని వ్యధ ఏదో ఉందని తను కొనసాగించింది. ఆడవాళ్లకైనా మగవాళ్లకైనా కావాల్సింది అందం కాదు, వ్యక్తిత్వం, వెన్నముక్క. నాకు వెన్నముక్కతో జీవించేవారంటే ఇష్టం. మౌనం వహించింది బృంద. ఏమిటో బృంద, జీవితమంతా అసంతృప్తితో పోరాటాలతో గడిచిపోయింది. ఇవాళ నాలో ఏదో అలజడిగా ఉంది. ఏదో చెప్పాలని ఉంది. వినే ఓపిక ఉందా? చాలా ఉంది. ఓపిక కాదు సుధీరా, నీతో స్నేహం పంచుకోవడం అంటే కలిసి క్లాసులకు వెళ్ళడం, కలిసి భోజనం చేయడమే కాదు, కలిసి కన్నీళ్లు మోదాలు పంచుకోవడం కూడా. నువ్వు పంచుకుందామనుకున్నా నేను పంచుతానన్న మోదాలేమీ లేవు, భేదాలే తప్ప. మధ్యతరగతికి దిగువ స్థాయి కుటుంబమైనా మరీ తినటానికి లేని కుటుంబం కాదు మాది. నాకు మా ఊరంటే చాలా ఇష్టం. మాకున్న ఆ కాస్త పొలమంటే ప్రాణం. అమ్మతో పాటు మిరప చేనుకో పత్తి చేనుకో వెళ్ళి పనిచేయడం మరీ మరీ ఇష్టం. అలా అని నా చదువునేం నేను నిర్లక్ష్యం చేయలేదు. కానీ అమ్మ ఆశ ఏంటో అర్థం కాలేదు. ఊర్లో ఆరు ఏడు తరగతులున్నా నన్ను టౌన్లో హాస్టల్లో వేసింది. మన ఊరి వాళ్ళంతా అక్కడే చదువుతున్నారు, నీకక్కడైతేనే చదువు బాగా వస్తుంది అనేది. ఎంత ఏడ్చినా వినలేదు. నన్ను తిట్టి కొట్టి ఆ హాస్టల్లో వేసి నిర్దాక్షిణ్యంగా తను వెళ్ళిపోయిన రోజు వరకు నేను చాలా సౌమ్యురాలిగానే ఉండేదాన్ని. అమ్మ వెళ్ళిపోయిందని తెలుసు, వెనక్కి రాదని తెలుసు. అయినా పెద్ద గొంతుతో వేసుకుని ఎన్ని గంటలు ఏడ్చానో లెక్కలేదు. ఆ తర్వాత కూడా ఎవ్వరు పలకరించినా ఏడుపే. అందరూ ఎప్పుడూ ఏడుస్తుందే ఆ సుధీరేనా అనేవాళ్ళు. పెద్దగా తెరలు తెరలుగా నవ్వింది. అబ్బురంగా చూసింది బృంద. అందరి మధ్యలో ఉన్న అమ్మలేని ఒంటరితనం నన్ను తీవ్రంగా బాధించేది. నా ఏడుపును ఎవరైనా ఎగతాళి చేస్తే మీకెందుకు అని పెద్దగా ఓ అరుపు అరిచేదాన్ని. ఆ అరుపుకు అందరూ అంత దూరాన నిలిచేవారు. అప్పటి నుండి అరుపు నా ఆయుధమైంది. ఓ నెల రోజుల తర్వాత కాస్త పరిస్థితులకు అలవాటు పడ్డాను. ఆరు పూర్తి చేసి ఏడులోకి వచ్చాను. మళ్ళీ వేసవి సెలవుల్లో అమ్మని బతిమాలాను హాస్టల్లో వెయ్యవద్దని. అమ్మ వినలేదు. అంతే, అమ్మంటే నాకు ఆసక్తి పోయిందని అనుకున్నాను. అమ్మ రావాలని, నన్ను తీసుకెళ్లాలని ఆలోచనలు మానుకున్నాను. ఇంతలో మా హాస్టల్ అమ్మాయి నీరజ పెద్ద మనిషి అయిందని చెప్పారు. వార్డెన్ వాళ్ళ అమ్మ వాళ్లకు కబురు చేసింది. తెల్లారే వాళ్ళ వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్లారు. పెద్ద మనిషి అవటం అంటే ఏమిటి? నేనందర్నీ పదే పదే అడిగాను. అందరూ నవ్వారే కానీ ఎవ్వరూ చెప్పలేదు. నాకు ఒకటి బాగా అర్థమైంది. పెద్ద మనిషి అయితే హాయిగా ఊరెళ్ళిపోవచ్చని, అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారని.
వార్డెన్ గాని బడిలో టీచర్లు గాని ఏమీ అనరని. ఓ పదిహేను రోజుల తర్వాత నీరజ పచ్చగా మెరిసిపోతూ కొత్త పరికిణి పల్లెవాటు వేసుకొచ్చింది. చిన్న క్యాన్లో లడ్డూలు తెచ్చి అందరికీ పంచింది. నాకు మరో విషయం అర్థమైంది. పెద్ద మనిషి అయితే లడ్డూలు పంచవచ్చని. ఇంకా ఈమె చెవులకు కొత్తగా పెట్టుకున్న బుట్టలోలాకులు ఎంత అందంగా ఉన్నాయో చెప్పలేను. అప్పటి నుంచి ఎవరు పెద్ద మనిషి అవుతున్నా బాగా గమనించాను. వాళ్ళు వాళ్ళ ఊర్లకు వెళ్ళటం, కొత్త అందంతో తిరిగి రావటం, వచ్చాక కొత్త బట్టలేసుకుని మాకు ఇచ్చినా ఇవ్వలేకపోయినా వార్డెన్కి టీచర్లకు స్వీట్లు పంచడం, ఆహా నేనెప్పుడు పెద్ద మనిషిని అవుతానా అని ఎంత ఎదురు చూశాను. అనుకోకుండా మా వార్డెన్ నాలుగు రోజులు సెలవు పెట్టింది. గుమాస్తా వంట వాళ్లే హాస్టల్ చూసుకుంటున్నారు. ఆ రోజు నేను కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతూ చాలా ఏడ్చాను. ఆ రక్తము, ఆ తడి బట్టలు, ఆ చండాలము, ఛ ఛ, ఇదా పెద్ద మనిషి అవడమంటే. చాలా విరక్తి పుట్టింది. నొప్పి భరించలేక అమ్మా అమ్మా అని ఎంత ఏడ్చాను. వంటావిడ నన్ను ఓ మూలకి కూర్చోబెట్టింది. మా ఊరికి కబురు చాలా ఆలస్యంగా చేరింది. మూడు రోజులైనా నాట్లను కోతలను అమ్మ రానే లేదు. నన్ను లోపలికి వెళ్ళనివ్వమంటే అందర్నీ ముట్టుకుంటే అమంగళం చేస్తావా అంటూ ఆయమ్మ తిట్టింది. నన్ను వంటగది ముందు వసారాలో కూర్చోబెట్టారు. మిగతా పిల్లలతో కలవనీయలేదు. వాళ్ళంతా ఒక్కొక్కరు వచ్చి నా వంక చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళడం చూసి నేను నేనింత ఏడుస్తుంటే మీరెందుకు అలా నవ్వుతారు? పెద్ద గొంతేసుకుని అరిచేదాన్ని. అందరూ పరుగు పరుగున వెళ్ళిపోయేవారు. నన్ను పంపండి, నేను మా ఊరెళ్ళిపోతాను అని ఏడ్చాను. మీ వాళ్ళు వస్తేనే పంపుతామని అన్నారు వాళ్ళు. ఆ వసారాలో ఆ చలిలో వాళ్ళిచ్చిన పాత బట్టలు చుట్టుకొని ఐదు రోజులు నరకం పడ్డాను. వంట మనిషి తోడు పండుకున్న ఒంటరితనంతో వెక్కి వెక్కి ఏడ్చాను. ఆ తర్వాత ఎప్పుడో మా అమ్మ వచ్చి తీసుకెళ్ళింది. నాన్నకు జబ్బు చేసింది. డబ్బులు లేవని ఏదో చిన్నపాటి హడావుడి చేసి నాలుగు రోజుల తర్వాత తలస్నానం చేయించి మళ్ళీ తీసుకొచ్చి దించింది. పెద్ద మనిషి అయ్యాక ఎంతోమంది అమ్మాయిలు ఎంతో అందంగా తయారవ్వడం, ఎన్నెన్నో కొత్త బట్టలు వేసుకోవడం, పేరంటం చేసి రకరకాల స్వీట్లు పంచుకోవడం, నును సిగ్గులతో అమ్మాయిలు బుట్టబొమ్మల్లా తిరగటం నాకు తెలుసు. కానీ ఇవేమీ నా జీవితంలో జరగలేదు. మళ్ళీ రెండోసారి అయినప్పుడు అమ్మను పిలుస్తామన్నారు. ఏం అక్కర్లేదు అంటూ ఒక అరుపు అరిచాను. ఊరుకున్నారు. ఇంటికి వెళ్ళాలంటే విరక్తి. స్నేహితులు లేరు. దానికి కారణం నా కోపము, నా స్వభావం కావచ్చు. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడేదాన్ని. నాలో ఏదో చెప్పలేని కసి. ఆ కసినంతా చదువు మీద చూపేదాన్ని. టెన్త్ ఫస్ట్ వచ్చాక అమ్మ ఇంక చదువు ఆపేయమంది.
హాస్టల్కి పంపి చదివించటం, చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టడం అంతా నీ ఇష్టమేనా? రంకెలు వేశాను. నేనే కాలేజీకి హాస్టల్కి అప్లై చేసి చాలా నిర్లక్ష్యంగా ఇంటి నుంచి బయటపడి డిగ్రీ పూర్తి చేశాను. అక్కడ అంతే, ఎవరన్నా నాతో మాట్లాడాలన్నా జంకేవారు. డిగ్రీ అయ్యాక నాలో కాస్త మార్పు వచ్చింది. ఇంటికి తిరిగి వెళ్ళాక నా కోపము, అరుపులు అన్నీ పోయాయి. ఊర్లో మా వీధి వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుని ఒకరిద్దరు పిల్లల్ని కనేశారు. అమ్మా నాన్న నాకు పెండ్లి చేస్తానన్నారు. పెద్ద మనిషి అయినప్పుడు తీరని సంబరమంతా పెండ్లి సంబరంతో తీర్చుకున్నాను. చాలా మామూలు ఆడపిల్లలా సిగ్గుపడుతూ సంతోషంగా ఇష్టంగా పెళ్లి చేసుకుని అత్తవారింట అడుగుపెట్టాను. అక్కడ అడుగుపెట్టాక తెలిసింది నేను మా ఆయన కంటే మా మామగాడికే బాగా నచ్చానని. అస్తమానం అటు వచ్చి ఇటు వచ్చి చూస్తుంటే కొత్త పెండ్లి కూతుర్ని కదా, అందరూ అలాగే చూస్తారులే అనుకుని నాకు నేను నచ్చజెప్పుకున్నాను. కానీ రెండు నెలలైనా నాలుగు నెలలైనా అతనలా ఆబగా చూడటం మానలేదు. ఎవరికి చెప్పాలో తెలియలేదు. ఏదో కలవరం, బాధ, భయము. ఎంతో అమాయకంగా అన్యోన్యంగా ఉండే ఈయనతో చాలాసార్లు మీ నానేంటి అదోలా చూస్తారు, నాకు చికాకుగా ఉంది, మనం వేరే వెళ్ళిపోదామని రకరకాలుగా చెప్పినా వినిపించుకోలేదు. మా మరిదికి బీటెక్లో సీటు వచ్చి సిటీకి వెళ్ళిపోయాడు. బంటి కడుపున పడ్డాక ఈయన ఉద్యోగరీత్యా తరచూ ఊర్లకి వెళ్ళవలసి వచ్చేది. నేను మామగారు మాత్రమే ఇంట్లో ఉండేది. అన్నం పెడుతుంటే అవసరం లేకుండా చెయ్యి తగిలించడం, స్నానం చేస్తుంటే బాత్రూం ముందు తచ్చాడటం, నిద్రపోతుంటే దొంగచూపులు చూడటం, కవ్వింపు మాటలు మాట్లాడటం విసిగిపోయి కొంత భయం వేసి కొంత ఏడో నెలకే పుట్టింటి ప్రసవానికని వచ్చేశాను. బిడ్డ పుట్టాక తప్పదు కదా, మళ్ళీ వెళ్ళాను. బిడ్డకు పాలు పడుతుంటే దేబిరించి చూసేవాడు. ఈసారి మరో అడుగు ముందుకు వేసి వచ్చి పక్కనే కూర్చోవటం, భుజం మీద చెయ్యి వేయటం మొదలుపెట్టాడు. ఒకసారి ఉండబట్టలేక మొత్తం చెప్పేశాను ఆయనకి. రవ్వంత కూడా పౌరుషపడలేదు. తన తండ్రి ఇలాంటివాడా అని నిర్ఘాంతపోలేదు. తన భార్య పరిస్థితి ఏమిటని ఆందోళన పడలేదు. పైగా వేరే కాపురానికి ఒప్పుకోలేదని మా నాన్ననే అవమానిస్తావా అంటూ ఎదురు నాపైనే చెయ్యి చేసుకున్నాడు. తిక్క తిక్కగా ప్రవర్తించాడు. ఏమీ చెయ్యలేక మిన్నకున్నాను. ఒకరోజు ఆయన క్యాంపుకి వెళ్ళాడు. బిడ్డకు పాలిచ్చిన నాకు మగత నిద్ర పట్టింది. ఎప్పుడు వచ్చాడో మా మామగాడు పక్కనే చేరి ఒళ్ళంతా తడుముతూ ఆక్రమించుకోబోతున్నాడు. అంత ముసలాడికి అంత బలం ఎలా వచ్చిందో, వాడితో పెనుగులాడుతూ వదిలించుకోవడం ఎంత కష్టమైందో. సుధీర ఆ సంఘటన అప్పుడే జరిగినంత బాధగా కన్నీరు కార్చింది.
కళ్ళు తుడుచుకుని మళ్ళీ కొనసాగించింది. అసహ్య అసహ్యంతో వాడిని ఒక్క తోపు తోసి వెళతావా చంపమంటావా? పెద్దగా ఒక్క అరుపు అరిచాను. వెళ్ళి గోడకు గుద్దుకున్నాడు. లేచి బయటకు పారిపోయాడు. ఆ రాత్రి ఈయనకు జరిగినదంతా చెప్పాను. ఏమన్నాడో తెలుసా? ఎవ్వరికీ చెప్పకు సుధీరా, నా పరువు నాన్న పరువు పోతుంది. నేను ఆయనను కోప్పడతాను కానీ కాస్త నువ్వే ఓర్చుకో అని. నాకు ఆ ముసలాడి కంటే నా మొగుడిని చూస్తేనే అసహ్యంతో కక్కొచ్చింది. తూ అని ఉయ్యబుద్ధయింది. ఆ రాత్రి ఓర్చుకొని పడుకున్నాను. తెల్లారే నింపాదిగా స్నానం చేసి కడుపు నిండా తిని క్యాంపుకు వెళ్ళిపోయాను. వాళ్ళ నాన్నని ఏమీ అడగలేదు, అనలేదు. ఆయన తత్వం ఏమిటో అర్థం కాలేదు. ఇంకా అంతే. ఆ రోజు ముసలోడు మళ్ళీ విజృంభించాడు. ఎక్కడి లేని తెగువ వచ్చింది నాకు. కత్తిపీట పట్టుకొని అరుస్తూ వాడి వెంట పడ్డాను. పరిగెత్తపోయి గుమ్మం తగిలి పడిపోయాడు. ఆ చెంప ఈ చెంప వాయించేశాను. కొట్టొద్దు కొట్టొద్దు అని తప్పైపోయిందని ఏడ్చాడు. వాణ్ణి వదిలేసి ఎంత పెద్దగా ఏడ్చానో. బట్టలు సర్దుకుని సర్టిఫికెట్లు పెట్టుకుని చంటాణ్ణి భుజాన వేసుకుని పుట్టింటికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఏదేదో నచ్చ చెప్పబోయారు. అల్లుణ్ణి పిలిపించి మాట్లాడతామన్నారు. మొగాడు కాని వాడితోనైనా కాపురం చెయ్యొచ్చు, మనిషే కాని వాడితో కాపురం చెయ్యనన్నారు. రోగిష్టిని కోపిష్టిని భరించవచ్చు, పిరికివాణ్ణి వెన్నముక్కలేని వాణ్ణి భరించలేనని ఖచ్చితంగా చెప్పాను. మళ్ళీ నా నోరు ఉపయోగించి వారిని గదమాయించి బీఈడీ చేశాను. వెంటనే ఉద్యోగం వచ్చింది. మూడేళ్ల పిల్లాన్ని బడికి తీసుకొస్తే బడిలో డిస్టర్బెన్స్ ఉండదా? మా ప్రధానోపాధ్యాయుని దీర్ఘం తీసింది. అయితే ఉదయాన్నే మీ ఇంట్లో దింపి వస్తాను అని ఒక్క అరుపు అరిచాను. మళ్ళీ ఈ రోజు వరకు నోరు విప్పితే ఒట్టు. సుధీర నవ్వులు ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ స్వరం వెనక, ఆ నవ్వుల వెనక ఎన్ని వందల గాయాలో. సుధీర చెయ్యి పట్టుకుని బృంద గదిలోనికి తీసుకువెళ్ళింది. ఇద్దరు అలాగే కబుర్లాడుతూ ఏ అర్ధరాత్రో నిద్రలోకి జారుకున్నారు. ఆ తెల్లారే బృంద తమ స్నేహం గురించి, తన స్నేహితురాలి గురించి శ్రీవారితో మురిపెంగా చెప్పుకుంది. ట్రైనింగ్ మాత్రం నేను ఆశించిన స్థాయిలో లేదు. కాకపోతే నాలుగు రాష్ట్రాల వాళ్ళం కలిసి Tamil English, Malayali English, Kannada English, Telugu English మాట్లాడుకుంటూ సందడి చేస్తున్నాం. ఒకరి విద్యా విధానాలు మరొకరు పంచుకుంటున్నాం. ఇక్కడ ఫ్యాకల్టీ కంటే మన ఆంధ్రాలో స్పోకెన్ ఇంగ్లీష్ సెంటర్లు నడిపే ఫ్యాకల్టీ వంద రేట్లు నయ్యం అంటూ బృంద చాలాసేపు శ్రీవారితో మాట్లాడింది.
అంతలో సుధీర హడావుడిగా వచ్చింది. బృందా, బాబుకి బాగా జరం. ఒక్కసారి వచ్చి చూడండి. వాడికి అమ్మవారు పోసిందని అనుమానంగా ఉంది అన్నది కంగారుగా. బృంద ఫోన్ పెట్టేసి బంటి మంచం దగ్గరకు వెళ్ళి చూసింది. అవును, వాడికి చికెన్ పాక్స్ వచ్చింది. పదకొండు గంటలకి డాక్టర్ విజిట్కి రాగానే చూపించారు. మందులు ఇచ్చారు. వార్త క్షణాల్లో పాకింది. ఆ మగవాళ్ల హాస్టల్లో ముత్తుస్వామికి, సెల్వరాజుకి చికెన్ పాక్స్ వచ్చిందని తెలిసిన రోజున వాళ్ళని వెంటనే డైరెక్టర్ గారు ఇంటికి పంపేసుంటే బాగుండేది. ఆవిడగారు వాళ్ళని పంపలేదు. ఆ హాస్టల్కి ఆడుకోవడానికి వెళ్ళిన బంటికి చికెన్ పాక్స్ వచ్చేసింది. ఇప్పటికైనా ఈవిడగారు సర్దుకొని ఇంటికి వెళ్ళకపోతే మనందరికీ వచ్చేస్తుంది. నాన్సీ, కుట్టి, వలాసాల సరళ అందరూ గుసగుసలు పోయారు. సుధీర వినిపించుకోనట్లే రూంలోనే ఉండి బాబుకి సేవలు చెయ్యసాగింది. ఆ సాయంత్రం బాబుకి బన్ను తినిపిస్తూ బృంద, సుధీర కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒక్కసారిగా టీచర్లందరూ రూమ్ మీదకు వచ్చి you see Sudheera, you must go back, otherwise we may suffer a lot అంటూ మొదలుపెట్టి అది అంటువ్యాధని, త్వరగా సుధీర తన కొడుకుని తీసుకుని వెళ్ళకపోతే ఆ వ్యాధి తమకు వస్తుందని తామంతా బాధపడుతున్నామని వాదించారు, బెదిరించారు. సుధీర వాడికిప్పుడు విపరీతమైన జ్వరమని, ప్రయాణం చేసే స్థితిలో లేడని నచ్చచెప్ప చూసింది. ఎవ్వరూ వినలేదు. అంతే, I don't take him back, you can go now పెద్ద గొంతేసుకుని ఒక్క అరుపు అరిచింది. అంతే, అందరూ వెనుదిరిగారు. అనుకోకుండా ఆ రాత్రే మరో ముగ్గురికి వచ్చింది. బంటికి తగ్గింది. అక్కడ మగవాళ్ల హాస్టల్లో ఆరుగురికి, ఇక్కడ ఆడవాళ్ల హాస్టల్లో నలుగురికి వచ్చింది. అందరూ భయంతో ముక్కులు ముక్కేసుకుంటున్నారు. ముసుగులు వేసుకుని నడుచుకుంటున్నారు. ఒకరు కనపడితే ఒకరు సర్దుకుని సర్దుకుని పక్కకు నడుస్తు నడుస్తున్నారు. కొందరిని చూసి వెనక్కి మళ్ళీపోతున్నారు. వారిలో ఏ ఒక్కరో ఇద్దరో తప్ప అందరూ పీజీలు చేసిన వారే. అందరూ గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారే. ఒకరిని చూసి ఒకరు తొలగిపోతున్నారు. పాపం చేసిన వారిని చూసినట్లు రోగుల వంక చూస్తున్నారు. భయంతో ఇండ్లకు ఫోన్లు చేసుకుంటున్నారు. బయట ఎవరూ తిరగకుండా రోజంతా రూంలోనే ఉండిపోతున్నారు. హఠాత్తుగా వాతావరణమంతా మారిపోయింది. సంస్కారపు ముసుగులన్నీ తొలగిపోయాయి. వికృత కోణాలన్నీ వెలికి వస్తున్నాయి. ఈ రోగం వాడి మూలంగా అంటే కాదు, వీడి మూలంగా అంటూ నిందలు వేసుకుంటున్నారు. మొత్తానికి చికెన్ పాక్స్ వచ్చిన పేషెంట్లందరినీ విడిగా ఒక గదిలో ఉంచేసి ఆహారము నీరు పంపిస్తున్నారు. ఆడవాళ్ల హాస్టల్లోనూ అంతే. ఆ రోజు ఫ్యాకల్టీ అంతా సాయంత్రం ఐదు గంటలకే వెళ్ళిపోయారు. నాన్సీ వలాసాలకి జ్వర తీవ్రత పెరిగిపోయింది. డాక్టర్ మధ్యాహ్నమే వెళ్ళిపోయాడు. భయంతో ఆమె రూంలో ముడుచుకొని పండుకొని ఏడుస్తున్నది. ఎవరూ పేషెంట్స్ ఉన్న రూంలోకి వెళ్ళడం లేదు. బృంద ఇలా ఒకసారి వస్తావా అంటూ బృందాను తీసుకుని బయటకు వెళ్ళింది.
ఓ అరగంట తరువాత బృంద, సుధీర పేషెంట్స్ ఉన్న గదిలోకి అడుగుపెట్టారు. సుధీర చేతిలో పెద్ద సంచి. ఆ సంచి నిండా వేపాకులు. అందరి మంచాల దగ్గరకు వెళ్ళి వేపాకులు తురిమి పక్కలో పరిచింది. అందరికీ దగ్గరుండి కొసిరి కొసిరి పులకాలు తినిపించింది. దగ్గరుండి జరం బిళ్ళలిచ్చింది. వాచ్ మెన్ తో పోట్లాడి టీ పెట్టించి ఫ్లాస్క్ తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది. బృంద దగ్గరుండి అందరితో టీ తాగించింది. అప్పటికి రాత్రి పదిన్నరైంది. సంచినిండా వేపాకులతో మరో చేత్తో టీ ఫ్లాస్కు, మందులు పట్టుకుని ఆ పక్క హాస్టల్లోకి కూడా అడుగుపెట్టారు సుధీర, బృంద. వాచ్ మెన్ అడ్డు వచ్చాడు. అమ్మా ఇది జెంట్స్ హాస్టల్. డైరెక్టర్ గారు వస్తే ఏమైనా? షష్ నోర్ముయ్. సుధీర గొంతు ఆ భవనమంతా మారుమోగింది. కుక్కిన పేనులా అడ్డు తప్పుకున్నాడు వాచ్ మెన్. బృంద తోడురాగా సుధీర మగవాళ్ళ హాస్టల్ గదిలోకి దారితీసింది వేపగాలి పరిమళించగా.